వచ్చిండు. ఆ అబ్బాయి ఫ్యామిలీ వచ్చింది. వాస్తవానికి ఆ ఫ్యామిలీతో పాటు ఆయన కూడా వచ్చిండు. సో జగన్ని ఎయిర్పోర్ట్లో కోడి కత్తి కోడి కత్తితోని కట్ చేసిరు అనేటువంటి కేసు ఉంది కదా, ఆ కేసులో ఈ కుటుంబం ఇరికిపోయింది అనేటువంటి ఒక చర్చ కూడా జరిగింది. సో అదేమో తెలియదు కానీ 5 సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి అబ్బాయి ఏడాది క్రితం బెయిల్ మీద బయటకు వచ్చిండు. అయితే ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్ పోయి సైన్ చేయాల్సిందే. రిలాక్సేషన్ పిటిషన్ వేసుకునేడానికి కూడా అతని దగ్గర డబ్బులు లేదు. ఆ ఫ్యామిలీ చాలా బీద ఫ్యామిలీ. అక్కడ నాకున్నటువంటి సమాచారం ఏంటంటే అక్కడ జగన్ గారు చుట్టూ ఓ 40-50 మంది తిరిగి ఉన్నారట ఫోటోలు దిగడానికి. సమ్ ఏదో ఐడి కార్డో లేకపోతే ఇట్లా పెట్టుకునేది ఏదో పిన్నో ఇట్లా ఇట్లా పొయ్యి ఉంటుంది అనేటువంటి ఒక డౌట్ వచ్చింది. అయితే దాన్ని అప్పటికి జగన్ గారు మర్చిపోయిండు, ఇది కామన్లే వట్టిదే అని ఆయన వెళ్ళిపోయిండు, ఎక్కడో వెళ్ళిపోయిన తర్వాత జగన్ మీద కత్తితో దాడి జరిగింది అనేది హైదరాబాద్ వచ్చినాక మళ్ళీ సృష్టించారు.
అవును, ఆయన పట్టించుకోలేదు, సృష్టించారు. అది ప్రశాంత్ కిషోర్ చేసిన అంటారు.
ప్రశాంత్ కిషోర్ సృష్టించి అట్లా అది కాస్త అటు TDP వైఎస్ఆర్సీపీకి రాజకీయ అంశంగా మారిపోయింది. పాపం ఈ పిలగాన్ని మళ్ళీ ఆయన జగన్ గారే వచ్చి చెప్పిండట, ఏ ఆ బాబుదేం తప్పులేదా, అది ఏదో అంటదే.
ఒకటినే గిరికపోయిందని చెప్పిండు.
అప్పటికే ఈ బాబును కొట్టిరట. దాంతో ఇక కేసు ఎన్ఐఏ దాకా పోయింది. సరే ఏది పోయినా సరే ఆ కేసు వ్యవహారం అంతా పక్కకు పెడితే ఆ కుటుంబం ఛిద్రం అయిపోయింది మొత్తం. తినడానికి తిండి లేక నానా అవస్థలు పడతా ఉంది ఆ కుటుంబం. ఆ కుటుంబం వాళ్ళ అమ్మ నాన్న వచ్చి వాళ్ళ అమ్మ కూడా వచ్చారు పిలువు దా ఇట్రా. ఈ అబ్బాయే శ్రీనివాస్ అని, అబ్బాయి అదేం పెట్టకు శ్రీనివాస్ అని ఈ అబ్బాయే.
అదే ఓకే
పాపం వాళ్ళ కుటుంబం ఆర్థికంగా అన్ని రకాలుగా సర్వనాశనం అయిపోయింది. ఆ హోటల్లో పనిచేసుకునేటువంటి బిడ్డ ఇట్రమ్మా డోర్ పెట్టు.
రండమ్మా.
ఆయన ఎవరు?
పడదు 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 పడదు.
నానవా? అన్నయ్య. ఓకే ఓకే. ఏ వద్దు వద్దు పెద్ద ఏ వద్దు ఇట్రా.
లే.
ఇగో అయితే ఏం జరిగిందంటే వీళ్ళ 5 సంవత్సరాలు ఆ అబ్బాయి ఎయిర్పోర్ట్లో హోటల్లో పనిచేసేటువంటి అబ్బాయి, ఆయన 40,000 రూపాయల దాకా సంపాదించేటోడు, అట్లే తోచిన కాడికి పేదోళ్ళకి సాయం చేసేటోడు. ఆ అబ్బాయి కత్తితో దాడి చేసిండని చెప్పి ఆ రాజకీయ వాతావరణాన్ని సృష్టించి అబ్బాయిని జైలు వేసారు. 5 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కండిషన్ బెయిల్ ఉండే. పాపం ఆ బెయిల్ రిలాక్సేషన్ చేసుకోవడానికి కూడా, అంటే పిటిషన్ రిలాక్సేషన్ పిటిషన్ వేసుకోవడానికి కూడా వాళ్ళకు డబ్బు లేక మొత్తం వాళ్ళ జీవితం అంతా నాశనం అయిపోయింది. అటు అది ఆ కోడికత్తి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి అయిండు. ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిండు. బలైంది మాత్రం ఈ బాబు. గతంలో సత్యం బాబుది అదే పరిస్థితి.
అంతకంటే ముందు ఆయేషా మీరా హత్య కేసులో సత్యం బాబుది అదే పరిస్థితి, ఈ బాబుది అదే పరిస్థితి.
ఆయేషా మీరా హత్య కేసులో సత్యం బాబు
అంటే మన రాజకీయాల కోసం ఈ సామాన్యులని వాడుకొని సామాన్యుల జీవితాన్ని ఆడుకోవడం అనేది అది పొరపాటు. సరే, వాస్తవాలు ఏందనేది కోర్టులు తెలుస్తాయి, కానీ ఆర్థికంగా ఛిద్రం అయిపోయారు కదా వీళ్ళ బతుకులేంది. ఒక్క రూపాయి గతి లేకుండా తిరుగుతూ ఉన్నారు, ఎక్కడన్నా సాయం దొరుకుతుందేమో అని చెప్పి వాళ్ళ క్యూన్యూస్ స్టూడియోకి వచ్చారు. పాపం ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ, ఆయన తప్పు చేసినా చేయలేదా అనేది కోర్టులు వ్యవహారాలు తెలిస్తాయి. కానీ నిజంగా ఆ అబ్బాయి ఓ రౌడీ కాదు, గూండా కాదు, కేసు లేదు, ఏమీ లేదు.
కాదు.
10 మంది పేదోళ్ళకు సాయం చేసేటువంటి స్క్రీన్ షాట్లు అవుతున్నాయి. మరి అటువంటి అబ్బాయిని ఆర్థికంగా కుటుంబానికి ఆధారమైనటువంటి పాపం ఈ తల్లి పేరు పెయి మీద చుట్టూ పావులెత్తు బంగారం లేదు, వీళ్ళ జీవితాలన్నీ ఛిద్రమైపోయినాయి.
మొన్నే రీసెంట్గా సూత్రాలు కూడా తాకట్టు చేసుకుని.
అమ్మ ఏం జరిగింది చెప్పమ్మా. అదే మొదలే చెప్పు, ఏం జరిగింది అదే చెప్పమ్మా, చెప్పు తల్లి, ఏం జరిగింది, ఏం కావాలి, ఏమైంది?
అదే అదే ఉంది.
అంబుజీపేట వచ్చారండి. బాబు గారు అక్కడికి కలిసామండి. కలిస్తే అప్పుడు అమ్మ నేను అన్నీ చూసుకుంటాను, మీ అబ్బాయికి జాబ్ ఇస్తాము, నీ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను, జాగ్రత్తగా ఉండండి అమ్మ అని చెప్పారండి బాబు దగ్గర, చంద్రబాబు గారండి.
ఎవరు? చంద్రబాబు గారు.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మన జ్ఞాపకం లేదండి. ఇంకా మాకు బ్రతకనాకి చాలా కఠినం అవుతుందండి. నేను పథకం పనులకి వెళ్తానండి. నన్ను కూడా మాన్పించేశారండి పథకం పనులని. అప్పుడండి బాబు అలాగైన తర్వాత ఏదో అమ్మ అలా కూర్చోమ్మా అని ఓపిక లేదండి నాకు, అలాగ కూర్చుంటున్నానండి. వెళ్ళి కోకలు పెడుతున్నారండి, నా మంచితనం వల్ల కోకలు పెడుతున్నారండి. ఏదో చేసుకుంటున్నానండి. ఎంత 300 ఇంత ఎంత అది అవుతుందండి కుటుంబం, 10 మంది కుటుంబం అండి నాది. మా లోకేష్
మీ అబ్బాయి జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగింది?
కుటుంబం అండి. కుటుంబము 6 7 వచ్చండి, 10 చేయలేదు ఇచ్చేటి ఇవ్వనండి. దానివల్ల కట్టాను. ఈయన గారేమో లెగలేకపోతున్నారండి ముసలాయన గారు. అప్పుడు మళ్ళీ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళానండి. కాకినాడ వచ్చా, కాకినాడ అవతల మా ఊరు వచ్చారండి. అప్పుడు ఆయన కూడా కలుసుకున్నానండి. కలుసుకుంటే ఆయన కూడా అమ్మ నేనున్నాను, మీకేం భయం లేదు, నేను చూసుకుంటానమ్మా అని ఆయన అన్నారండి. ఆయన ఊసు లేదు, ఊసు ఈయన ఊసు లేదు, ఎవరు పట్టించుకోవటం లేదండి.
ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదా?
అందుకు తమ దగ్గరికి చేస్తారని న్యాయం చేస్తారని మీ దగ్గరికి తమ దగ్గరికి నేను వచ్చాను.
అక్కడ ఏపీ నుంచి అయితే ఆ అబ్బాయి ఘటన జరిగిన తర్వాత అబ్బాయి జైల్లో ఉంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళందరూ కూడా ఈ కుటుంబానికి భరోసా ఇచ్చారట. అమ్మ మేము ఆదుకుంటాం, ఆ అబ్బాయికి అన్యాయం జరిగింది, అతనికి ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇస్తాము, మీ కుటుంబానికి ఆదుకుంటామని చెప్పి చాలాసార్లు చెప్పిరట. కానీ అక్కడ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఏడాది దగ్గరికి వస్తుంది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి సాయం జరగలేదు. ఇంకా మేము ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది మా కుటుంబాన్ని అని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో చంద్రబాబు గారు చెప్తే చేస్తాడని నాకైతే నమ్మకం, ఎందుకంటే ఆయన అంత అల్లటప్పగా చెప్పాడు కూడా.
అదే.
కాబట్టి మీరు మళ్ళొక్కసారి అప్పీల్ ఏదైనా త్రూలో ప్రయత్నం చేయండి, నేను కూడా నా ప్రయత్నం చేస్తా, అంటే మీకు చేయించడం కోసం. రెండోది, ఇప్పుడు మీరు తాత్కాలికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి మా తరఫున నేనైతే కొంత సాయం చేస్తా, కానీ పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేద్దాం ఒకసారి ఈ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పి. పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేద్దాం. ఎవరిది ఫోన్పే గూగుల్ పే ఉందా? ఎవరిదన్నా ఉందా?
ఉందండి. అవును.
ఎవరు నీదేనా?
నాదే.
ఓకే, ఒకసారి రాయొచ్చా మరి?
రాజేష్.
ఓకే, ఇటు రా తల్లి, ఇక్కడ రా. నెంబర్ చెప్పండి.
93 ఒకసారి మొబైల్
తీసుకో తీసుకో. 93.
సో దయచేసి ఈ ఎవరో రాజకీయాలకు వీళ్ళ కుటుంబాలు బలైపోయినటువంటి పరిస్థితి చాలా ఉంది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది కేసు.
అక్కడ ఉంది
అంటే కోడికత్తి కేసు, కోడికత్తి కేసు అని ఆ ఎలక్షన్ మొత్తం ఇదే జరిగింది.
ఎలక్షన్ మొత్తం ఈ కుటుంబం మీదకైనా జరిగింది.
నడిపించుకున్నారు వాళ్ళు,
పాపం వీళ్ళ కుటుంబం ఇట్లయిపోయింది, అక్కడ అధికారం మార్పిడి కుటుంబాల మధ్య జరిగిపోయింది.
సంబంధం లేదు పాపం.
అప్పటి నుంచి తిండి లేదు, కంటి మీద కునుకు లేదు, రోడ్ల మీద తిరుగుతున్నాం కానీ పట్టించుకునే నాదుడు లేదు.
అట్లా
అప్పుడైతే దళిత గళంలో లోకేష్ గారిని కలిసాం సార్. ఇలా మాకు అన్యాయం జరిగిందయ్యా, మీరు అధికారంలోకి వస్తే మాకు ఏదో న్యాయం చేయాలంటే, లేదు లేదు మా కుటుంబాన్ని అందరి అన్ని విధాలు ఆదుకుంటానని ఆయన మాట ఇచ్చారు.
చెప్పండి ఫోన్.
993
93 810 47
810 47 008
008.
8.
కరెక్ట్ చూడు ఒకసారి, కరెక్టేనా?
గూగుల్ పే ఫోన్పే ఉందా దీనికి?
ఫోన్‌పే ఉంది.
ఫోన్పే ఓన్లీయా?
అవును.
గూగుల్ పే కూడా పెట్టుకోవచ్చు కదా.
అంటే నాకు రాదన్న టెక్నాలజీ అంటే చేస్తాను.
రెండింటి
ఫోన్పే ఉందా?
ఫోన్
ఫోన్పే ఉంది దీనికి.
అవును.
9381047008.
ఏం పేరు వస్తుంది?
శ్రీనివాసరావు జనపల్లి వస్తుంది.
ఒక నిమిషం. ఫోన్పే
ఇప్పుడు క్రియేట్ చేయడం ఎలా అన్న గూగుల్ పే?
93 810
810 47
47 008.
008.
Srinivasarao Janipalli.
అవును.
Srinivasarao Janipalli అని వస్తుంది. దయచేసి ఎవరన్నా మీకు తోచిన సాయం చేయండి.
పాపం AP నుంచి వచ్చిండ్రు, ఆంధ్రప్రదేశ్ నుంచి.
AP నుంచి వచ్చినారు.
నా వంతుగా నేను చేశా. ఓకే, చూసావుగా?
చూసి.
రైట్ రైట్. ప్రజలారా, ఏం జరిగింది, ఏం వ్యవహారం అనేది తర్వాత సపరేట్ ఇంటర్వ్యూలో వాళ్ళ తల్లితోటి వాళ్ళ అన్నతోటి సుదర్శన్ అన్న మాట్లాడిస్తాడు. దయచేసి ఎవరన్నా ఏది మానవతా దృక్పథంతో కొంత సాయం చేయండి. 9381047008 నెంబరు. ఈయన పేరు శ్రీనివాసు, ఫోన్పే ఉంది.
ఫోన్పే ఉంది ఈ నెంబర్.
మొత్తం ఛిద్రమైపోయింది కుటుంబం, వాళ్ళకు ఏడవడానికి కూడా కన్నీళ్ళు లేవు కళ్ళల్లో, ఆ పరిస్థితి ఉంది. సరే, ఆ కేసుల వ్యవహారం ఎటుపెట్టినా వాస్తవానికి ఆడ జరిగింది వేరే, ఇక్కడ ప్రచారం జరిగింది వేరే అనేది చాలామందికి తెలిసింది. సో AP CM Chandrababu Naidu గారు అలాగే లోకేష్ గారు, మీరు ఆల్రెడీ వీళ్ళకి హామీ ఇచ్చినారు కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోండి, ఈ కుటుంబానికి ఇచ్చినటువంటి హామీని. ఎందుకంటే ఒక నాయకుడు వస్తే తొంగి చూడడం తప్పైపోయింది. సో అట్లా ఉద్యోగం పోయింది, ఎయిర్పోర్ట్లో హోటల్లో పనిచేసే ఉద్యోగం పోయింది, అంతా పోయింది. సో ఇట్లా ఇది వీళ్ళ పరిస్థితి. దయచేసి ఆదుకోవాల్సిందిగా ఆ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రైట్, ఓకే, మీరు కూర్చోండి, నేను చెప్తాను. కూర్చోండి, కూర్చోండి.
క్యూ న్యూస్లో పనిచేయటకు వీడియో ఎడిటింగ్ మరియు ఎస్ఈఓలో అనుభవం గల జూనియర్ ఎడిటర్స్ కావలెను. సంప్రదించవలసిన నెంబర్ 8688926084.
లేటెస్ట్ న్యూస్ తెలుగు మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే క్యూ న్యూస్ అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం క్యూ న్యూస్ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.